తక్కువ ఎక్కువ ఈ కుల పిర ఒక సంఘాన్ని స్థాపించి తను వాస్తవంగా తంబలి పూలు తంబలి అంటే పూలు అవును అల్లి పూల దాని దుకాణాలు అనేది అప్పుడు ఆనాడు కులము బొమ్మనప్పుడు ఏ కులం కూడా ఏ పని చేయాలి అనేది ఎట్లయితే కులంలో ఉందో ఆ కులంలో ఉండే దానిలో ఈ పూలు గుళ్ళకి కానీ ఇక్కడ కానీ అవన్నీ తీయటానికి అంబలి కులం అటువంటి అతను ఇప్పుడు బోన చెప్పింది స్నేహితులు పెళ్ళిపోతే అతన్ని అవమానపరచడం కొట్టి పడేసినారు అనేది ఉందని కానీ అవమానపరచు ఇన్సర్ చేసిండ్రు అనేది అయితే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మానవ సమాజం అంతా కూడా అంతకన్నా కొన్ని సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తే మనుషులంతా ఒకనాడు నడుపులో మాత్రము ఏం లేదు మాములుగా జంతువులను బయటాడము చేయడం మిగిలిన దాన్ని తినడం మళ్ళీ చేస్తున్నారు